ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కర్నాటి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు మరియు రాష్ట్ర రైతు సాధికార సంస్థ కోఆర్డినేటర్, అమరావతి, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
స్వామి వివేకానంద చూపిన మార్గంలో యువత పయనించాలని, నిస్వార్థంగా సేవలు అందించడానికి ముందుకు రావాలని రెడ్ క్రాస్ రక్త కేంద్రం కన్వీనర్ డాక్టర్ బెజవాడ రవికుమార్ అన్నారు. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా రెడ్ క్రాస్ రక్త కేంద్రంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి లెట్స్ యువజనోత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ చైర్మన్ డి రవిప్రకాష్ మాట్లాడుతూ, జాతీయ యువజన దినోత్సవాలలో భాగంగా వారం రోజుల పాటు గ్రామీణ ప్రాంతాల యువతతో అవగాహన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నామన్నారు. వారంలో 500 మంది కొత్త రక్తదాతలను సమీకరిస్తామని, ప్రతిభ ఉన్న యువతను గుర్తించి సత్కరించామని వివరించారు. ఈ కార్యక్రమంలో విక్రమసింహపురి యూనివర్సిటీ పీజీ సెంటర్ అధ్యాపకులు డాక్టర్ మీసాల సుశీలను ఘనంగా సత్కరించారు. అనంతరం జరిగిన రక్తదాన కార్యక్రమంలో junior red cross convener ఏవి హనుమంత కుమార్ 61వసారి, సోమనాథ్ 9వసారి, బాలసాయి 7వసారి రక్తదానం చేయగా వారిని రెడ్ క్రాస్ పాలక మండలి సభ్యులు అభినందించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ బాధ్యులు దామశెట్టి సుధీర్ నాయుడు, గంధం ప్రసన్నాంజనేయులు, కలికి శ్రీహరిరెడ్డి, కె హరినారపరెడ్డి, ఓరుగంటి వెంకటేశ్వర్లు, పల్లకి లోకేశ్వర్ రెడ్డి, పసుపులేటి సాయి కుమార్, బిఎస్ ప్రసాద్, రెడ్ క్రాస్ సిబ్బంది పాల్గొన్నారు. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కర్నాటి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు మరియు రాష్ట్ర రైతు సాధికార సంస్థ కోఆర్డినేటర్, అమరావతి, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.